రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై మమ్మలను క్షేమముగా ప్రతి విషయంలో తండ్రి, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, మా అవసరతలో, మా పోషణలో మీరు ప్రతి విషయంలో మాకు తోడై తండ్రి మమ్మల్ని పోషించి సంరక్షించి ఇంతవరకు తోడై నడిపించినందుకు స్తోత్రాలు, వేలాది కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్యా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. అవును యేసయ్యా తండ్రి, ఉప్పు ప్రభా ఎంతో రుచికరమైనది తండ్రి. కూరలు ఎంత మంచిగా చేసినను ఉప్పు వేయనట్లయితే అది వ్యర్థమే యేసయ్యా. ఉప్పు ఉన్నట్లయితేనే అది రుచికరంగా ఉంటుంది తండ్రి, అది ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది గనుక దేవా, మా జీవితాలు కూడా తండ్రి మేము లోకమునకు ఉప్పై ఉన్నామని మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. దేవా, ఉప్పు నిస్సారమైతే దేనికి పనికిరాదు కనుక యేసయ్య, మా యొక్క జీవితాలు తండ్రి ఉప్పై ఉన్నట్టుగా రుచికరముగా ఉన్నట్టుగా తండ్రి మా జీవితాలు కూడా అనేక మందికి తండ్రి ఉపయోగకరముగా ఉండుటకు సహాయము చేయండి. ఒక రుచికరమైన జీవితము కలిగి తండ్రి అనేక మందిని నీ మార్గంలో నడిపించుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు తండ్రి ఏ విషయంలో ఆలోచిస్తున్నారో వారి యొక్క హృదయ ఆలోచనలు ఏంటో మీకు తెలుసు తండ్రి. వారు ఏ స్థితిలో ఉన్నారో మీకు తెలుసు యేసయ్యా. వారి యొక్క పరిస్థితిని సమస్తాన్ని మీరు ఎరిగిన దేవుడవు గనుక తండ్రి, వారు ఎలాంటి స్థితిలో, దుఃఖకర స్థితిలో తండ్రి, మానసిక ఒత్తిడి స్థితిలో యేసయ్య, నిరాశ నిస్పృహలో కృంగుదలలో తండ్రి దుఃఖంతో ఉన్నారేమో యేసయ్య, రక్షణ లేక ఉన్నారేమో తండ్రి, వారి హృదయాలను తెరవండి, రక్షణను దయచేయండి తండ్రి. దేవా యేసయ్య, వారి యొక్క పరిస్థితిని మార్చగలిగిన ఏకైక దేవుడు మీరే గనుక తండ్రి, వారు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుంచి వారిని విడిపించండి, సహాయము చేయండి, వారికి కావలసిన సమాధానమును మీరు దయచేయండి, రుచికరమైన జీవితమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. దేవా, ఎక్కువగా విష జ్వరాలతో తండ్రి ఎంతోమంది బాధపడుచున్నారు. జలుబులతో దగ్గులతో ప్రభా ప్రతి ఒక్కరూ వేధించబడుచున్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, ఎయిడ్స్, క్యాన్సర్ లాంటి రోగాలతో తండ్రి మంచాన ఐసీయూలో హాస్పిటల్లో ఎంతోమంది ఉంటుండగా తండ్రి మీరు వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, పంటి సమస్యలు, నాలుక సమస్యలు, నోరు సమస్యలు తండ్రి, గొంతు సమస్యలు యేసయ్యా తండ్రి, కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, హార్ట్ సమస్యలు తండ్రి, రక్తహీనత, బ్లడ్ ఇన్ఫెక్షన్ తండ్రి, ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులతో ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. వారిని ముట్టండి యేసయ్యా తండ్రి, మీరే బాగు చేయండి తండ్రి. అది ఎలాంటి రోగమైనను మీరు స్వస్థపరిచి ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఎంతోమంది తండ్రి వారు అనేక ప్రయత్నాలు చేసి తండ్రి ఏ పనిలో విజయము పొందుకోలేక తండ్రి వారి యొక్క జీవితము ఇక నా జీవితము అయిపోయింది, ఇక నా వల్ల ఏది కాదు, నా జీవితం మొత్తం వ్యర్థమైపోయింది అని బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క జీవితంలో నూతన చిగురును పుట్టించినట్లుగా ప్రభా వారికి మరొక నూతన పనిని అనుగ్రహించండి తండ్రి. దేవా, నూతనముగా వారు అభివృద్ధి చెందుటకు, ఆశీర్వదింపబడుటకు మీరు కృప చూపించండి. వారి డిప్రెషన్ల నుంచి, వారి మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి. నీ వాక్యము చేత బలపరచండి తండ్రి. మానసిక స్థితిలో ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య, మానసిక స్థితి నుండి సరిచేయండి తండ్రి. వారి యొక్క అనారోగ్యం నుంచి విడిపించి స్వస్థపరిచి ముట్టి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎంతోమంది తండ్రి కుటుంబాల మధ్య గొడవలతో తండ్రి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు తండ్రి, ఎన్నో కుటుంబాలు తండ్రి విచ్ఛిన్నమైపోతున్నాయి. దేవా, వారి యొక్క పరిస్థితి తండ్రి, వారు ఏం చేస్తున్నారో, ఎలా ముందుకు వెళుతున్నారో వారి యొక్క ఆలోచన స్థితి మర్చిపోయి వారు ప్రవర్తిస్తుండగా తండ్రి, అలాంటి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సమాధానమును దయచేయండి, నెమ్మదిని దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకునే మంచి మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమాధానము కలిగి కుటుంబంతో పిల్లలతో సంతోషంగా జీవించే కుటుంబాలుగా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతోమంది తండ్రి వారి యొక్క పరిస్థితిని ఆలోచిస్తూ తండ్రి కృంగిపోతున్నారు. దేవా, అప్పులు ఎలా కట్టాలో అర్థము కాక తండ్రి వారి స్థితికి మించిన అప్పులు చేసి తండ్రి ఎంతోమంది దేవా బాధపడుతున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, విడిపించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో యవ్వనులు జీవిస్తుండగా తండ్రి, వారి ముందు ఎన్నో ఆకర్షణలు, ఎన్నో శోధనలు ఉంటుండగా దేవా, యవ్వనులు పాడైపోకుండా చెడు స్నేహాలకు, చెడు తిరుగుడుకు, త్రాగుడుకు తండ్రి, గుట్కాలకు యేసయ్యా తండ్రి వారి యొక్క జీవితంను వ్యర్థము చేసుకుంటూ చెడు స్నేహాలతో తండ్రి వారు ఎంతగానో వారి జీవితాన్ని వ్యర్థము చేసుకొనుచుండగా తండ్రి యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ అందు భయభక్తులు కలిగి నీలో ఫలించడి కొమ్మగా ప్రభు వారి నుంచండి. యోసేపు యవ్వన కాలంలో మీలో ఫలించెడి కొమ్మగా ఉన్నట్లుగా తండ్రి యవ్వనులు ప్రభా వారి యొక్క జీవితంను మీలో ఫలించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవలాగున సహాయం చేయండి. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు, జాబ్ వస్తుందన్న నమ్మకంతో ఆశతో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చదువుతున్న చదువులలో తోడై ఉండండి. మంచి జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. విధవరాన్లను జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒంటరిగా ఉంటూ వారి యొక్క కుటుంబాన్ని పోషిస్తూ బాధ్యతలన్నీ తానయే ప్రభా తన బిడ్డలను పెంచుతూ ఉండగా ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి తండ్రి. మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా.
గొప్ప దేవ, ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. నూతన సంవత్సరమును దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నూతన సంవత్సరంలో తండ్రి నూతన ఆశీర్వాదాల చేత వారు దీవించబడి మీ నామానికి మహిమకరంగా జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా తెలుగు రాష్ట్రాలను తండ్రి, మా గ్రామాలను, మండలాలను, అలాగే మా దేశమును తండ్రి, మా రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే ప్రతి విషయంలో తోడై నడిపించండి తండ్రి. ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు తండ్రి యోగ్యత కలిగి దేవా పరిపాలన చేయుటకు మీరు సహాయం చేయండి. మంచి ఆరోగ్యంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. పడుకొని చుండగా తండ్రి తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచండి తండ్రి. దేవా, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.